Hi friends, welcome to Swetha's recipes. నేను ఈరోజు మన ఛానల్లో బ్రెడ్తో డబల్ కా మీఠా స్వీటే కాకుండా వెరైటీ sweet కూడా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. చూడండి, ఈ sweet అయితే చాలా కలర్ఫుల్గా టేస్టీగా కూడా ఉంటుంది, ఈజీగా కూడా ఉంటుంది. ఎవరైనా తయారు చేసుకోవచ్చు. ఇంట్లో వాళ్ళకి కూడా అందరికీ బాగా నచ్చుతుంది. ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక ఫోర్ బ్రెడ్స్ని తీసుకొని నాలుగు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న బ్రెడ్స్ని పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని చిన్న కడాయి లాంటిది పెట్టుకొని దాంట్లో గీ వేసుకోవాలి. త్రీ టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకోవాలి. ఆ నెయ్యిలో ఈ బ్రెడ్స్ ముక్కల్ని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి, డీప్ ఫ్రై చేసుకోవాలి. అన్ని బ్రెడ్ ముక్కల్ని కూడా అలాగే డీప్ ఫ్రై చేసుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ చూసిన విధంగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వేరే బౌల్లో ఒక హాఫ్ లీటర్ వరకు మిల్క్ తీసుకోవాలి. ఈ మిల్క్ని డైరెక్ట్గా ఇలాగే స్లో ఫ్లేమ్లో మంచిగా మరగనివ్వాలి. ఆలోపు ఒక చిన్న బౌల్ తీసుకొని అందులో టూ టేబుల్ స్పూన్ వరకు కస్టర్డ్ పౌడర్ని వేసుకోవాలి. ఇలా వేసుకున్న కస్టర్డ్ పౌడర్లో చల్లటి పాలు ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉండలు ఉండలు లేకుండా కలుపుకోవాలి. పాలు మంచిగా మరిగి చిక్కతనం వచ్చిందన్నప్పుడు ఈ కస్టర్డ్ పౌడర్ని కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుకోవాలి. కస్టర్డ్ పౌడర్ వేసాక ఇంకో టెన్ మినిట్స్ వరకు స్లో ఫ్లేమ్లో అలాగే పాలని మరగనివ్వాలి. ఇంకా కొంచెం చిక్కదనం వచ్చాక అప్పుడు వన్ కప్ షుగర్ని వేసుకోవాలి. షుగర్ వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు అలాగే స్టవ్ పైన ఉంచుకొని ఫైవ్ మినిట్స్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మన కస్టర్డ్ మిల్క్ రెడీ అయిపోయింది. ఈ మిల్క్ని కొద్దిగా చల్లారిన తర్వాత అప్పుడు మనం పక్కన పెట్టుకున్న ఆ బ్రెడ్ ముక్కల్లో వేసుకోవాలి. ఇలా వేసాక సన్నగా తరిగిన డ్రై ఫ్రూట్స్ని పైనుంచి వేసేసుకోవాలి. ఈ మిల్క్ వేసాక కూడా పైన బ్రెడ్ ముక్కలు ఇలా కనిపిస్తున్నాయి కదా, ఇలాగే మీరు కూడా ఇలాగే లోపలికి అలా ప్రెస్ చేయకుండా అలాగే పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. హాఫ్ అన్ అవర్ అయ్యాక అప్పుడు ఆ sweet తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ట్రై చేయకుండా ఉంటే ఈసారి న్యూ ఇయర్కి మీరు కూడా ఇలా ట్రై చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి పెట్టండి, తప్పకుండా నచ్చుతుంది. My dear friends and family members, happy new year. Thank you for watching my videos. Please do subscribe to Swetha's recipes and vlogs.